సెప్టెంబర్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నిన్నటికంటే ధర పెరిగిందా, తగ్గిందా, ఎంత పెరిగింది, ఎంత తగ్గింది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు అరవై రూపాయల నుంచి ప్రారంభమై ఎనభై, నూరు, నూట ఇరవై, నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల ఇరవై, రెండు వందల నలభై, రెండు వందల అరవై, రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల తొంభై ఐదు రూపాయలు, టూ నైంటీ ఫైవ్ రూపీస్, दो सौ नव्वद पाँच రూపాయలు. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ధర ఒక ఇరవై రూపాయలు ధర పెరిగింది.